పూర్వం దేవదానవుల మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. ఈ యుద్ధం భాద్రపద కృష్ణపక్ష పాడ్యమి నాడు మొదలై అమావాస్య వరకు 15 రోజులు జరిగింది. యుద్ధంలో దేవతల బలం క్షీణించింది. రాక్షసులు విజృంభించారు. యుద్ధములో అనేక మంది మహర్షులు, మునులు, యతులు మరణించారు. ఆయా వీరులు మృతి చెందిన రోజులకు యతి మహాలయం, శాస్త్రహత మహాలయం అని పేర్లు ఏర్పడ్డాయి. అమావాస్య నాటికి దేవతలందరూ పూర్తిగా ఓడిపోయి అమరావతికి వెనుదిరిగారు. ఈ పక్షం రోజుల్లో ఎవరెవరు చనిపోయినా తిథి రోజు వారికి శ్రాద్ధ విధులు నిర్వహించడంతో పాటు అందరికీ అమావాస్య నాడు శ్రాద్ధ విధులు నిర్వహించారు. అప్పటి నుండి మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య నాడు పితృదేవతల ఆరాధన మొదలైంది. మహాభారతం ప్రకారం మహాభారతంలో కూడా ఈ ప్రస్తావన వచ్చింది. కర్ణుడు చనిపోయిన తర్వాత దారి మధ్యలో పైకి వెళ్తూ ఆకలి దాహం వేసింది ఆయనకి. దాహం వేస్తే నూతి దగ్గరికి వెళ్ళాడు. నీళ్లు బంగారం అయిపోయాయి. మళ్ళీ ఆకలేసింది ఆయనకి. ఆకలేస్తే తిందామని ఒక మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళేసరికి ఆ మామిడి చెట్టు ఫ్రూట్స్ అన్నీ బంగారం అయిపోయాయి. అప్పుడు ఆయన తండ్రి అయిన సూర్యనారాయణమూర్తికి నమస్కరించి, ఏంటి తండ్రి ఇట్లా అయిందని అడిగితే, నువ్వు ఎప్పుడూ భూలోకంలో ఉండగా నీ పితృదేవతలకి నువ్వు శ్రాద్ధకర్మలు కానీ అన్నదానం కానీ ఏమీ చేయలేదు, అందుకే నీకు ఈ పరిస్థితి వచ్చిందంటే, అప్పుడు ఇంద్రుడి సహాయంతో లోకంతో పితృదేవతలందరికీ దర్పణాలు, శ్రాద్ధకర్మలు, అన్నదానం నిర్వహించి మహాలయ అమావాస్య రోజున స్వర్గానికి తిరిగి వెళ్ళాడు. ఆనాటి నుంచి పురాణాల ప్రకారం ఎవరైనా పితృ రుణాలను తీర్చుకోవాలి, అప్పుడే మీకు రెట్టింపు శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతారు. అమావాస్య యాక్చువల్గా మహాలయం అంటే ఒక గొప్ప వినాశనం లేదా మరణం అని అర్థం. మహాలయం అంటేనే గొప్పగా లయం కావడం. భాద్రపద మాసం కృష్ణపక్షం అమావాస్యకు మహాలయ అమావాస్య అని పేరు. దీనినే వాడుకలో పెద్ద అమావాస్య అని కూడా అంటారు. పితృదేవతలకు పూజించుటకు కేటాయించిన ఉత్కృష్టమైన రోజు కనుకనే ఈ పేరు వచ్చింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Support me please, please, please support me. My channel subscribe.